జోగులంబ గద్వాల జిల్లా ఎర్రవల్లి మండలం సాసనూల్ గ్రామంలో పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఎనభై ఐదులో సర్వే నంబర్ రెండు వేల మూడులో ఎకరాల రెండు పాయింట్ పంతొమ్మిది గుంటల స్థలంలో ముప్పై ఐదు మందికి ఇంటి స్థలాలు ఇచ్చారని, వాటికి స్థలాలు చూపనందున భూమి విక్రయించిన యజమాని సుంకన్న పేరుపై మళ్లీ పట్టా చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నాడని, మాకు పట్టాలు ఇచ్చిన భూమిని ఎలా మారుస్తారని జిల్లా అదనపు కలెక్టర్ లక్ష్మీనారాయణకు సాసనూల్ గ్రామ సర్పంచ్ రేణుక బిసన్న లబ్ధిదారులు వినతి పత్రంలో తెలియజేశారు. తమకు రెండు వందల మూడులో ఇచ్చిన ఇంటి పట్టాలు ఎలా రద్దు చేస్తారంటే, స్థలం యజమానికి పట్టా చేయకముందే మాకు ఇంకొక సర్వే నెంబర్ రెండు వందల రెండులో తమకు ఇంటి పట్టాలు ఇవ్వాలని వారు కోరారు.
అయితే అటువంటి భూమిని ఈయన పేరు మీదకి పట్టా మార్పిడి చేస్తామని తొమ్మిది లక్షలకి ఎకరాని అంత ఈజీగా మాట్లాడుకోవడం ఎట్లా, ఎంతవరకు కరెక్ట్ అంటారు అది?
ఓకే, అది నా దృష్టికి రాలేదు. ఇంకా చెప్తా వినండి.
ఆల్రెడీ మీకు దరఖాస్తు ఇచ్చాము ఇంతవరకు.
గొల్ల సుంకన్న అనే వ్యక్తి ఆన్లైన్లో అప్లై చేసుకున్నటువంటి మాట వాస్తవము.
ఆయన పేరు మీద భూమి ఎంత ఉంది?
ఒక నిమిషం వినండి. గొల్ల సుంకన్న అనే అతను ఆఫ్లైన్లో అప్లై చేసుకున్న మాట వాస్తవము. అది గిరిదావర్ గారికి ఎంక్వైరీకి ఇచ్చిన మాట వాస్తవము. తర్వాత ఆ సర్వే నెంబర్లో ఎంత మిగులు ఉంది ఏమి అనేటటువంటి సర్వే చేసి బయటికి తీయండి అనే విషయాన్ని చెప్పడం జరిగింది. సర్వేయర్ గారు కూడా రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. దాన్ని చూసి మేము తగు చర్యలు తీసుకుంటాం.
ఎంత భూమి మిగిలింది సార్ అక్కడ?
తెలియదు నాకు, ఇంకా నేను చూడలేదు, ఇంకా ఆర్ఏ గారు రిపోర్ట్ ఇవ్వలేదు నాకు.
ఇంకోటి సార్, ఆయనకి భూమి ఎంత మిగులుబాటు అనేది మీకు తహసీల్దార్కే తెలియట్లేదు, అక్కడ రిపోర్ట్ ఇవ్వలేదు.
అవును, నాకు రిపోర్ట్ ఇవ్వలేదు.
ఆ రిపోర్ట్ ఇవ్వని దాని మీద ఆయన పట్టదారునికి, అసలు పట్టదారునికే భూమే లేదు అక్కడ. తొమ్మిది లక్షలకి ఎకరాన్ని ఇప్పుడున్న ప్రజెంట్ కాలంలోన అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అది బయట వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటున్నటువంటిది నాకు
ఇప్పుడు రేట్లు ఎక్కువ ఉన్నాయి కదా సార్, రేట్లు ఉన్నాయి. ఇప్పుడు తొమ్మిది లక్షలు అంటే వాళ్ళు ఏదో బయటనే మాట్లాడుతున్నారు.
అట్లాంటిది ఏమన్నా కుదరగలుగుతుందా? పోను పో, ఆ రైతు అమ్ముతుంటే ఆ రైతు పేరు మీద ఒక కుంట కూడా పాస్బుక్ లేదు. అతను ఏ విధంగా దాన్ని అమ్మనికి వస్తున్నాడు అక్కడ?
బయట ఏమమ్ముకుంటున్నారనే విషయం మన దృష్టికి రాలేదు.
మరి అన్నప్పుడు సార్ ఇంకొకటి పట్టదారులని, ఇంకోటి సార్ పట్టదారు పట్టదారులని గతంలో ఇచ్చినటువంటి పట్టా కాగితాలనేమో పక్క పెట్టిండ్రు, తహసీల్దారే పెట్టిండు.
ఇప్పుడు మీరు బయట ట్రాన్సాక్షన్ చేసుకు ఒక నిమిషం వినండి. ఎవరు పెట్టినారు? మాకు ఇంతవరకు ఎవరెవరు ఎన్ని ఉన్నాయి వినండి ఒక నిమిషం.
అక్కడ పట్టా కాగితాలు ఇచ్చిన రైతులు అంటున్నారు కదా,
ఫస్ట్ పట్టాదారు కాగితాలు ఎన్ని ఉన్నాయి అనేది మా దృష్టికి తీసుకురండి ఫస్ట్.
ఆల్రెడీ మీకు మా అప్లికేషన్లో ఇచ్చారంట ముప్పై ఒకటి పట్టా కాగితాలు ఉన్నాయి, ముప్పై ఒకటి పట్టా కాగితాలు ఉన్నాయి అక్కడ క్లియర్గా.
ఒకటి రెండు కాదు, మొత్తం ఎన్ని ఉంటే అన్ని తీసుకురండి. తీసుకొస్తే
మీ మీ మెన్షన్లో కూడా ఉన్నాయి, ఇప్పుడు కూడా పట్టా కాగితాలు కూడా ఉన్నాయి. ఇక్కడ ఒక పదో ఐదు ఉన్నాయి, ఒకటి రెండు ఉన్నాయి, మిగతా కట్టాలు అట్లే ఉన్నాయంట వాళ్ళ దగ్గర.
ఒకటి రెండు ఉన్నాయడా
ఎవరు పట్టా కాగితాలు వాళ్ళ దగ్గర రైతు దగ్గర ఉన్నాయి.
ఎవరి దగ్గర? అందుకొరకే ఆ రైతుల దగ్గర నుంచి మీరు అందరు కలిసి తీసుకొని నాకు ఎవరెవరు ఉన్నాయనేది ఇచ్చినట్లయితే పొజిషన్లో ఎవరున్నారో పొజిషన్లో ఎవరు లేరు అనే విషయాన్ని మేము నిర్ధారించి దాన్ని జిల్లాకు కలెక్టర్ గారికి పంపిస్తాం. వాళ్ళు ఏం చర్యలు తీసుకోమని ఆదేశిస్తే దాని ప్రకారం మేము చర్యలు తీసుకుంటాం.
ఇప్పుడు ఇందాక కలెక్టరేట్లో అడిగితే కూడా అదే మాట్లాడండి సార్, అక్కడ ఏం జరిగిందో తహసీల్దార్ కలవండి, రిపోర్ట్ రాసి అంటే మేమేం అడిగాం సార్ అక్కడ పోయి, సార్ రెండు వందల మూడులో మాకు పట్టాలు ఇష్యూ అయినాయి కదా, ఇప్పుడు అక్కడ ఎవరైతే పట్టాదారులు నేను గతంలో నలభై ఏళ్ళ కూడా ఈయన ఇంతవరకు పలకరించింది లేదు, అడిగింది లేదు.
అదే రిపోర్ట్ రాసి పంపిస్తారని చెప్పినారు.
వీళ్ళు పట్టాకాయలు ఇచ్చిన రైతులు మాత్రమే మాకు పట్టాలు ఉన్నాయో పలానా కాడ ఉన్నాయి సార్ మాకని తహసీల్దార్కి అప్లికేషన్ పెట్టిండ్రు, కలెక్టర్కే అప్లికేషన్ చేసిండ్రు. దాన్ని బట్టి గవర్నమెంట్ సర్వే చేసి మీకు పట్టాలు ఎక్కడెక్కడ ఉన్నాయో దాన్ని బౌండరీ చేసినాక మీకు ఎవరెవరికి ఏమొస్తుందో అనే సంగతి డిసిషన్ తీసుకుంటామని మీరు చెప్పారు.
ఎస్,
అయితే మాకు అక్కడ గతంలో ఎస్సీలకి పది ప్లాట్లు ఇచ్చిండ్రు, బీసీలకి ఇరవై ఒకటి ఇచ్చిండ్రు. ప్లస్ మళ్ళీ అదనంగా కూడా నాలుగు ప్లాట్లు గవర్నమెంట్ స్కూల్ పిల్లలకి కానీ అక్కడ టెంపుల్ కానీ అన్నట్టు నాలుగు ప్లాట్లు, మొత్తం ముప్పై ఐదు ప్లాట్లు ఉన్నాయి.
అందుకొరకే
ఆ ముప్పై ఐదు ప్లాట్లకు కానీ రెండు రెండున్నర ఎకరా భూమి ఉంది సార్ అక్కడ. అయితే రెండు వందల మూడుని రద్దు చేసి ఇప్పుడు మళ్ళీ రెండు వందల రెండులకి ఇష్యూ చేస్తామని అంటున్నారు. ఆ రద్దు చేయడానికి కారణం ఎవరు? గొల్ల సుంకన్న గతంలోనే అమ్మినట్టు క్లియర్ సంతకాలు ఉన్నాయి, డాక్యుమెంట్లు ఉన్నాయి, పట్టా కాగితాల్లో గవర్నమెంట్ ఇచ్చిన కాగితాలు రైతుల దగ్గర ఉన్నాయి.
అదే అందుకొరకే అది ఎన్ని రోజులు ఎందుకు పెండింగ్ ఉంది అంటే ఏది తేలడం లేదు కనుక అది పెండింగ్ ఉంది ఆ సమస్య. అందుకొరకే ఇప్పుడు కూడా దాన్ని మేమేం ముట్టుకోము. ఉన్న విషయాన్ని మొత్తాన్ని జిల్లాకు కలెక్టర్ గారికి అది వాళ్ళ అధికారులకు వాళ్ళకి తీసుకుపోతాము. వాళ్ళు ఏం చెప్తే ఆ విధంగా
ఇంకోటి అక్కడ రైతులు ఏమంటున్నారు సార్, నిన్న ప్రజెంట్గా మోక మీద పోయినాం మేము, పోతే ఏమంటున్నారు సార్, ఇదో ఇది రెండు వందల మూల ఈయన అప్పటి నుంచి నలభై ఏళ్ళ కూడా కబ్జాలు ఉన్నాడు, వీడు ఇడిచిపెడతలేడు.
ఫాలో అవుతాం.
గతంలో మేము కలెక్టర్కి ఇచ్చినాం, తహసీల్దార్గా ఎవరు కూడా ఎంక్వైరీ చేస్తలేరు, మనం పట్టించుకుంటలేరు అనే పాపాన పోలేదని అక్కడ రైతులు చెప్తున్నారు. అయితే మళ్ళీ ఇప్పట్లోనే ఈ తొమ్మిది లక్షలకి ఎకరాల లెక్క మాట్లాడుతున్నారంటే ఇప్పుడు ప్రజెంట్గా ఉండే ప్రభుత్వ పరంగా కానీ బయట కార్పొరేషన్ల పట్టి మాట్లాడమంటే కూడా ఒక ఎకరా ఇరవై లక్షలు ఇరవై ఐదు లక్షలు పలుకుతుంది, ఎవరికైనా తెలిసిన విషయమే. తొమ్మిది లక్షలకి ఎట్లా అమ్ముతున్నాడు దీన్ని అంటే దొంగలు దొంగలు గట్లు పంచుకుంటున్నారు కదా.
అది మనకు తెలియదు, అది మా దృష్టికి రాలేదు, రాలేదు.
ఇంకొకటి ఇంకొకటి సార్, దొంగలు దొంగలు గట్లు పంచుకుంటున్నారు. ప్లస్ ఒకటి రెండు వందల మూడుని ఎప్పుడైతే సార్ తహసీల్దార్ రద్దు చేస్తాడో మాకు ముందుగా రెండు వందల రెండులో పట్టాలు ఇష్యూ చేయమను. పట్టాలు ఇష్యూ చేసినాక రెండు వందల మూడులో పట్టాలు రెండు వందల రెండు పట్టాలు ఇస్తే ఆ బౌండరీ చేసినాక మా పట్టా రైతులు కాగితాలు తీసుకొని పోతాం మేము. మాకు వాళ్ళకి చూపించినాక మిగతా ఆయన ఎక్కడన్నా ఉంటే అక్కడ చేసుకున్నాం, మనం వద్దంటలేము. పోను పో, ఒకవేళ ఉండింది అనుకో, నలభై ఐదేళ్ళ కూడా ఆయన ఏం చేసిండు ఇన్ని రోజులు? అసలు పట్టదారుడు అయితే కదా నువ్వు అసలు ఎందుకు అడగలేదు? మాకు ఇచ్చిన పట్టాలనే మా నాయనలు చనిపోయినారు, మేము బతుకున్నాం కాబట్టి వాళ్ళు ఇగో పట్టాకాయలు ఇచ్చినా ఇది పట్టుకొని మేము ముందుకు పోతున్నాము. మరి ఈ పట్టాల ప్రకారంగా మాకు చట్ట ప్రకారంగా ఏ సర్వే నెంబర్లో కొనుగోలు చేసినా ఆ సర్వే నెంబర్లో అడుగుతున్నాం మేము. అయితే వాళ్ళు మార్పిడి జరిగింది, సర్వే నెంబర్ తప్పు వాడింది అని వాళ్ళే అంటున్నారు కదా. సరే తప్పు కూడా వాడిండొచ్చు కదా, తప్పు వాడింటే కూడా మాకు ముందుగా మరి ఈయన నలభై ఏళ్ళ వల్ల ఈయన ఎందుకు అడగలేడు? అసలు పట్టదారుడు అడగాల్సిన పని కదా, ఎందుకు అడగకుండా ఆయన కాముగా ఉన్నాడు? ఆయన కూడా ఒక దొంగనే కదా. ఫోన్ అలాంటిది జరిగింది అనుకుంటే కూడా మళ్ళీ ఇప్పుడు రెండు వందల రెండు లెక్క ఇష్యూ అయిందని అంటున్నారు కదా, రెండు వందల రెండు లెక్క మేము ఇష్యూ కావాలంటే కూడా మాకు రెండు వందల మూడులో పట్టాలు రద్దు చేయాలి, తర్వాత రెండు వందల రెండు పట్టాలు ఇష్యూ చేయాలి. ఆ పట్టాలు ఇష్యూ చేసిన తర్వాత ఆ ల్యాండ్ ఎక్కడ మిగిలినా ఆ రైతు చూపించుకుందామని వాళ్ళ రైతులు కోరుతున్నారు సార్.
అందుకొరకే ఇప్పుడు నా డెసిషన్ ఏమి ఉండదు దాంట్లో.
మరి దానిపైన మీ డిసిషన్ ఏ విధంగా ఉంది?
ఎందుకంటే ఇది నలభై ఐదు సంవత్సరాల కిందట జరిగినటువంటిది కనుక ఏం జరిగింది ఏముంది అనే విషయాన్ని వాస్తవ విషయాలను నా పై అధికారుల దృష్టికి తీసుకొస్తాం. దాని తర్వాత ఏం జరిగితే జరుగుతుంది.
అవును సార్, ఇంతవరకు ఇప్పుడు ప్రతి ఇయర్ ఐదారు అప్లికేషన్లు ఇస్తున్నారంట, మూడు
తేమన్నారు.
అంటే
నెలలకు ఒకటి. అయితే ఈ ఈ ల్యాండ్ మీద ఈ పట్టాదారులు ఉన్న ల్యాండ్లలో వాళ్ళ
సార్ని అడిగినాం, సార్ని అడిగినాం, అడిగినాం.
మీరు తర్వాత కనుక్కోండి.
సన్ కావచ్చు, మీ కొడుకులు ఎవరో ఉన్నోళ్ళు అడుగుతున్నారట. అయితే గవర్నమెంట్ కూడా అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా ఒకసారి అంటే క్లారిటీ చేసి దాన్ని సర్వే చేసి బోర్డు చేసి వీళ్ళకి ఎందుకు చూపించలేకపోతుంది?
అడగండి.
అదే విషయాన్ని నా దృష్టికి వచ్చిన తర్వాతనే నేనే సర్వేయర్కి పంపించిన. మీకు ఆ విషయం తెలుసు కదా, నిన్నటిదాకా అయింది.
అవును, మీ దృష్టికి వచ్చినాక ఆ తెలుసు సార్. మరి ఇన్ని రోజులు కూడా మీరు కూడా సార్ వన్ ఇయర్ అవుతుంది, మీ కార్డు కూడా వస్తున్నాయి, మీరు ఇంతవరకు కూడా అది క్లియర్ చేస్తలేరు.
అవును వస్తుంది. నేను ఇప్పుడు అందుకొరకే దాన్ని ముందుకు తీసుకొచ్చేసేసి మొన్న సర్వేయర్కి పంపించిన.
ఇంకోటి అది క్లియర్ చేస్తలేరు ఒకటి సార్, అక్కడ కబ్జా ఎవరైతే చేస్తారో ఆ రైతులు కూడా ఆఫ్ చేస్తలేరు.
ఏమని
ఇది పంట వేయకుండా అయ్యా నీకు ఎవరికి నోటీసులు ఇష్యూ చేస్తలేరు.
అంటే ఇప్పుడు ఒకటి, ఫస్ట్ నాకు సర్వే రిపోర్ట్ క్లియర్గా వస్తేంత వరకు నేను ఏం యాక్షన్ తీసుకోవడానికి ఉండదు. నేను ఏదైనా యాక్షన్ తీసుకోవాలంటే నా పై అధికారుల దృష్టికి తీసుకొచ్చిన తర్వాతనే ఏదైనా యాక్షన్ తీసుకోవడానికి వీలవుతుంది.
తహసీల్దార్ గారు సార్, మీరు సర్వే రిపోర్ట్ని ఇంకా ఎన్ని సంవత్సరాలు పడుతుంది?
ఈ రోజు వచ్చిందని చెప్తున్నాను.
గత టూ ఇయర్స్ నుంచి మీకు అప్లికేషన్లు వస్తూనే ఉన్నాయట.
నీవు ఎన్ని రోజులు ఇచ్చినా కానీ నాకు సర్వేయర్ అందుబాటులో లేని విషయంలో వల్ల నేను తీసుకోలేకపోయినా. ఇప్పుడు వచ్చింది, తీసుకొని దాన్ని పై అధికారుల దృష్టికి తీసుకొస్తాను.
ఓకే అయిపోయింది.